హాయ్ ఫ్రెండ్స్, గోంగూర ఎండ్రాయిల కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ముందుగా అయితే గోంగూర కట్టలు తీసుకుని శుభ్రం చేసి పెట్టుకోవాలండి. శుభ్రం చేసిన తర్వాత వాటర్తో కడిగేసి తీసుకోవాలండి. కడిగేసిన తర్వాత ముందుగా స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టేసుకుందామండి. బాండీ పెట్టిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత కడిగి పెట్టుకుని గోంగూర వేసేసుకుందామండి. వేసిన తర్వాత 3 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకుని మూత పెట్టేసుకుందామండి. పైన ఇంకొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుందాం. తొందరగా ఉడికిపోతుందండి గోంగూర. మధ్యలో మూత తీసి చూసుకుందామండి. చాలా వరకు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ముందుగా అయితే ఎండ్రాయిలు గోంగూర కదండి. ఎండ్రాయిలు ఇసుక దుమ్ము అన్నీ ఉంటాయి కదండి. అందుకు వాటర్లో నానబెట్టి శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. ఉప్పు వేసి కడిగేసి తీసుకోవాలి. ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసి కడిగేసి తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. కడిగి పెట్టుకుని ఎండ్రాయిలు వేసుకుందామండి. ఇవి బాగా వేగాలండి. చూస్తున్నారు కదండి. అలా అని మరీ మాడిపోకూడదు. ఎండ్రాయిలు అయితే వేగిపోయినాయి అండి. ఒక ప్లేట్లోకి విడిగా తీసేసుకుందాము. ఎండ్రాయిలు గోంగూర కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అందరికీ నచ్చుతుంది. వీటిని ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ఇదే బాండీలో మరలా కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదండి. కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకోవాలండి. అంతా వేగిపోయిన తర్వాత ఆనియన్ వేసేసుకుందాము. ఈ కర్రీ వచ్చేసి ఇప్పుడు చేసింది కాదండి, ఒక 2 ఇయర్స్ బ్యాక్ వీడియోస్ అన్నీ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. తాలింపు అంతా వేగిపోయింది కదండి. ఆనియన్స్ వేసుకుని వేయించుకోవాలి.
ఆనియన్ వేగిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకుందామండి. అంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకుందామండి. కారం మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోవచ్చండి. కారం వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ అయిపోయిన తర్వాత అండి, మిక్సీ పట్టుకుని గోంగూర మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. గోంగూర అంతా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎండ్రాయిలు అన్నీ వేసేసుకుందామండి. ముందుగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. వేయించి పెట్టుకుని ఎండ్రాయిలు వేసేసుకుందామండి. అంతా వేసేసుకుని ఒక్క 5 మినిట్స్ స్టవ్ స్లోలో పెట్టేసుకుంటే ఎంతో టేస్ట్ అండ్ గోంగూర ఎండ్రాయిల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్ట్ అని ఎండ్రాయిలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి.